Hi views, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం గాల్ బ్లాడర్లో రాళ్ళు ఎలా ఏర్పడతాయి, దానికి చికిత్సా మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సహజంగా అందరికీ తెలిసిన అంశం ఏంటంటే, రాళ్ళు ఏర్పడుతున్నాయంటే అందరూ అనుకునేటువంటిది కిడ్నీలో రాళ్ళు అనే విషయం మాత్రమే తెలుసుకుంటాం. కానీ కిడ్నీలో రాళ్ళు ఏర్పడడమే కాకుండా మన శరీరంలో ఇంకో ముఖ్యమైనటువంటి అవయవం గాల్ బ్లాడర్ అంటాం. ఈ గాల్ బ్లాడర్లో కూడా రాళ్ళు ఏర్పడతాయి. ఇక మూడవ భాగంలో రాళ్ళు ఏర్పడేటువంటి అంశం ఎక్కడ అంటే లాలాజల గ్రంథులు, నాలిక కింది భాగంలో ఉండేటువంటి లాలాజల గ్రంథుల్లో కూడా, ఆ డక్స్లో కూడా రాళ్ళు ఏర్పడతాయి. ఆ రాళ్ళు ఏర్పడడం మూలంగా నాలిక కింది భాగంలో కొంచెం మనం ప్రెస్ చేసినా అందులో నుంచి చీములాగా నీరులాగా రావడం జరుగుతుంది. ఈ వ్యక్తులు మాట్లాడేందుకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలా సో శరీరంలో మూడు చోట్ల ఈ విధంగా రాళ్ళు ఏర్పడతాయనే విషయం మనం తెలుసుకున్నాం. ఇకపోతే ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడడం ఏంటి? మన శరీరంలో కుడి పక్కన భాగంలో పక్కటెముకల్లో విపరీతంగా నొప్పి రావడము, ఆకలి మందగించడం, కుడి పక్కన పక్కటెముకల భాగంలో నొప్పి, ఈ నొప్పి కూడా ముందు భాగం నుండి వెనక్కి నొప్పి అధికంగా వస్తుంది. దాంతోపాటు నీరసంగా ఉండడము, ఆకలి మందగించడము, ఫుడ్ తినాలనేటువంటి కోరిక బాగా తగ్గిపోవడం, అలాగే కొంచెం ఆహారం తీసుకున్న వామిటింగ్ అయిపోయినట్టుగా అనిపించడము, లేదా కొద్దిగా ఫుడ్ వాటర్ తీసుకున్నా కూడా, కొందరిలో వాటర్ తీసుకున్నా కూడా వామిటింగ్ అయిపోతుంది. వామిటింగ్ కూడా ప్రొజెక్టైల్ వామిటింగ్, అంటే ఇట్లా చల్లినట్లుగా వాటర్ పడిపోతుంటుంది నోట్లో నుంచి వామిటింగ్. సో ఆ విధమైనటువంటి వామిటింగ్ అనేది గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు జరుగుతుంది. ఈ గాల్ బ్లాడర్ యొక్క ముఖ్యమైనటువంటి పనితనం ఏంటి అంటే, అది ఉత్పత్తి చేసేటువంటి ఒక ఎంజైమ్లో బైల్ అనేటువంటి జ్యూస్ని అది సెక్రేట్ చేస్తూ ఉంటుంది. ఈ బైల్ అనేది జీర్ణ వ్యవస్థలో లైక్ మిక్స్ అవుతుంది. మిక్స్ అవ్వడం మూలంగా ఏంటి, తీసుకున్నటువంటి ఆహారం జీర్ణమయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ విధంగా బైల్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన శరీరంలో ఈ బైల్ ఉత్పత్తి అనేది చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు. బైల్ జ్యూస్ తీవ్రంగా ఉత్పత్తి అయినప్పుడు అది తీసుకునేటువంటి ఆహారంలో క్రమంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అది డైజెషన్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ బైల్ జ్యూస్ ఉత్పత్తి అవ్వని క్రమంలో మనకు అది ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే డైజెషన్ ప్రాపర్గా అవ్వదు, కడుపంతా ఉబ్బరంగా ఉంటుంది, నీరసంగా అనిపిస్తుంది, తేన్పులు అధికంగా వస్తాయి, కొంచెం ఫుడ్ తీసుకోగానే కడుపు నిండిపోయినట్టుగా ఉంటుంది. ఇవన్నీ అంటే గ్యాస్ట్రిక్ డిజార్డర్స్ అన్నీ తలెత్తుతుంటాయి. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే స్కానింగ్, కడుపుకు స్కానింగ్ పరీక్ష చేస్తే ఇలా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని చెప్తారు. ఈ స్టోన్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఆక్సలేట్ క్రిస్టల్స్ అని, కాల్షియం కార్బోనేట్ క్రిస్టల్స్ అని రకరకాలుగా ఉంటాయి రాళ్ళు. ఒకటి లైక్ 8 mm, 10 mm, 12 mm, 20 mm వరకు కూడా ఉంటాయి. కొన్ని ముద్ద ముద్దగా ఉంటాయి, ఒకే రాయి పెద్దగా కూడా ఉండొచ్చు. ఇలా రకరకాల గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడుతుంటాయి. దీనివల్ల మనకు చెప్పుకున్నాం, పక్కటెముకల్లో నొప్పి రావచ్చు, ముందు భాగం నుండి వెనక భాగానికి కూడా ఈ నొప్పి అధికంగా ఉంటుందని చెప్పుకున్నాం. అలాంటి వ్యక్తులు తీసుకునేటువంటి జాగ్రత్తల్లో ఫాస్టింగ్ ఉండకూడదు. ఉపవాసాలు ఎక్కువగా ఉంటే ఇబ్బంది కలుగుతుంది.
తీసుకునేటువంటి ఆహారంలో జంక్ ఫుడ్ను తగ్గించాలి. మసాలా, వేపుళ్ళు లాంటి జంక్ ఫుడ్ను బాగా తగ్గించాలి. నీటి శాతం కొంచెం అధికంగా తీసుకోవాలి. సగటున రోజుకు 3 నుండి 5 లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. ఈ జాగ్రత్తలతో పాటు మంచి నిద్ర, అంటే సుమారుగా రాత్రి 10 నుండి ఉదయం 5 వరకు మంచి నిద్ర ఉండేలా చూసుకోవాలి. ఇలా చేసుకుంటే కొంతమేర గాల్ బ్లాడర్లో రాళ్ళు అనేవి అదుపులోకి ఉంటాయి. మనము దీనికోసం ఒక వారం రోజులు డైట్ ప్లాన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ వారం రోజుల డైట్ ప్లాన్లో సుమారుగా 5 రోజుల పాటు కేవలము మీరు తీసుకోవాల్సినటువంటి ఆహారం ఏంటంటే యాపిల్స్. కేవలం యాపిల్స్ మాత్రమే 5 రోజుల పాటు తీసుకోవాలి. ఇక ఎలాంటి రైసు, ఆకుకూరలు, పప్పు లాంటివి తీసుకోవద్దు. ఆకలి వేసినప్పుడు 2 పూటలా కూడా యాపిల్స్ తినండి. మధ్య మధ్య నీళ్లు తాగుతూ ఉండండి. ఇక మరి ఆకలికి తట్టుకోలేకపోతున్నామండి అంటే రాత్రి భోజనం టైంలో మాత్రం ఒక 2 పుల్కాలు తినండి. ఇక మిగతా అంతా కూడా యాపిలే. ఏ రకంగా తీసుకున్న యాపిలే. ఈ రకంగా చేయండి. పండు అయినా తినండి, జ్యూస్ అయినా తాగండి, యాపిలే తీసుకోండి. ఇలా ఒక 5 రోజుల పాటు చేయాలి. దీనివల్ల లాభం ఏంటి? శరీరంలో ఉండేటువంటి ఫ్యాట్ కంటెంట్ బాగా తగ్గుతుంది. 5 రోజులు చేసిన తర్వాత ఇక 6వ రోజు, 7వ రోజు చేయాల్సిన జాగ్రత్తలు ఏంటి? వాటర్ బాగా మధ్య మధ్యలో తీసుకుంటూ ఉండడంతో పాటుగా సాయంత్రం పూట 6 లోపు ఒక హాఫ్ కప్పు ఆలివ్ ఆయిల్ తీసుకోండి. ఆలివ్ ఆయిల్లో హాఫ్ నిమ్మ చెక్క, కొద్దిగా అందులో నిమ్మరసం పిండి, ఆ ఆలివ్ ఆయిల్ని కొంతే, అంటే సుమారుగా 3-4 స్పూన్ల ఆలివ్ ఆయిల్ మాత్రమే, అది సాయంత్రం తాగండి. సాయంత్రం 6 లోపు తాగండి. ఆ తర్వాత కూడా మధ్య మధ్య కొద్ది కొద్దిగా వాటర్ తాగుతూ ఉండండి. ఇలా 6వ రోజు, 7వ రోజు చేయండి. ఇది చేస్తూ ఉన్నట్లయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఏంటి? గాల్ బ్లాడర్ రాళ్ళు డిజాల్వ్ అవుతాయి. మోషన్కి వెళ్ళేటువంటి భాగంలో ఆ రాళ్ళు పడిపోతాయి. నేను ఈ కేసెస్ చూశాను. అండ్ స్కానింగ్ చేయించిన తర్వాత కూడా స్టోన్ సైజ్ అనేది తగ్గి కనిపిస్తుంది. అంత బాగా ఈ కండిషన్కి తగ్గుతుంది మనకు. ఈ కోలిసిస్టైటిస్ అంటాం ఈ కండిషన్ని, గాల్ బ్లాడర్లో రాళ్ళు వెళ్ళిపోతాయి. దీంతోపాటు కొలెస్ట్రినం అనేటువంటి హోమియోపతి మందు కూడా ఉంటుంది. ఆ మందును కూడా రెగ్యులర్గా వాడండి. ఒక నెల రోజుల పాటు ఈ సమస్యకు చేసినట్లయితే, పరిష్కారం చేసినట్లయితే ఇది కంప్లీట్గా తగ్గుతుంది. భవిష్యత్తులో మళ్ళీ ఈ సమస్య రాదు. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇది ఈ గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు తీసుకునే జాగ్రత్తలు. రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.